లేడీస్ ఇంటిని, మెన్ తమ వెహికల్స్ లేక కార్ని జనరల్గానే శుభ్రంగా ఉంచుకోవడం పట్ల శ్రద్ధ వహిస్తూ ఉంటాం కదా! ఎవరైనా బురద కాళ్ళతో మన ఇంట్లోకో, కార్లోకో రావడం చూస్తే అల్లంత దూరం నుంచి అరిచి గగ్గోలు పెట్టి రాకుండా ఆపేస్తాం. అవునా? కొంతకాలం మాత్రమే జీవించే లేక వాడుకునే ఇంటికి, కారుకి అంత విలువ ఇచ్చే మనం చచ్చే వరకు అందులోనే నివాసం ఉండవలసిన మన శరీరాన్ని మాత్రం అలక్ష్యం చేస్తామెందుకు? బురదలాంటి మసాలాలు, సాస్లు దట్టించిన జంక్ ఫుడ్ని అంత అవలీలగా మన నోట్లోకి మరో ఆలోచనే లేకుండా ఎలా తోసేయగలుగుతున్నాం మరి? పైగా బురద అంటుకున్న కార్నో, ఇంటినో అయితే కడుక్కుంటే పోతుంది. మరి మన శరీర లోపటి భాగాల్ని ఎలా కడుక్కోగలం? జనరల్గా అందరూ self-love ని ఎమోషనల్ వాల్యూస్ తోనే ముడిపెడతారు. మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకోవాలి, మనల్ని మనం ప్రేమించుకోవాలి అని. కానీ ఫిజికల్ వాల్యూస్ కూడా ఉంటాయి. అంటే ఇలా జంక్ ఫుడ్ కి దూరంగా ఉంటూ లైఫ్ స్టైల్ డిసీజెస్ ని అవాయిడ్ చేయగలగడాన్ని కూడా self-love అంటాను నేను. మరి మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటున్నారా లేదా? కామెంట్స్ లో చెప్పేయండి.